పదిహేడున ఘనంగా ప్రజాపాలనా దినోత్సవం, సిఎస్ కీలక ప్రకటన. ఈ నెల పదిహేడున తెలంగాణ ప్రజాపాలనా దినోత్సవానికి విస్తృత ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు అధికారులను ఆదేశించారు. ఈ మేరకు మంగళవారం సచివాలయంలో ఉన్నతాధికారులతో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రవిగుప్తా, డీజీపీ డాక్టర్ జితేందర్, పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి Sanjay Kumar, Hyderabad police commissioner C C V Anand, intelligence additional D G Sridhar Reddy, ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్, జీఏడీ కార్యదర్శి రఘునందన్ రావు తదితరులు అయితే హాజరయ్యారు. పదిహేడున ఉదయం గన్ పార్క్లోని అమరవీరుల స్తూపం వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాళులర్పిస్తారు. అనంతరం పబ్లిక్ గార్డెన్లో జరిగే ప్రజాపాలన దినోత్సవం వేడుకల్లో పాల్గొంటారు. ఇక నగరంలోని అన్ని ప్రధాన కార్యాలయాలు, విగ్రహాలు, పర్యాటక కేంద్రాలు విద్యుత్ దీపాలతో అలంకరించాలి. పబ్లిక్ గార్డెన్లో నిర్వహించే సమావేశానికి ఏర్పాట్లు చేపట్టాలి. వివిఐపీలతో పాటు ప్రజా ప్రతినిధులందరికీ కూడా ఆహ్వాన పత్రికలు అందజేయాలన్నారు. సో ముఖ్యంగా ప్రజాపాలనకు సంబంధించి అంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన అయితే అక్కడ తీసుకొస్తుందన్నమాట. ఈ ప్రజాపాలనలో భాగంగా ప్రజలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నారు. ఇవన్నీ కూడా పదిహేడో తారీఖున మీటింగ్ అయితే పెట్టి తెలియజేయడం జరుగుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.